హాయ్ అండి, welcome to my channel మీ తెలుగింటి అమ్మాయి సాహితీ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్లాగ్ వచ్చేసి మా బాబుకి పుట్టింటికి ఇక చెవులు కుట్టివ్వడానికి అయితే మేము తిరుపతి అయితే వెళ్ళాము. ఈ వ్లాగ్ మొత్తం తిరుపతిలోనే షూట్ చేశాను. ఇక్కడ వచ్చేసి మేము చీరాల రైల్వే స్టేషన్ లో అయితే ఉన్నాము. మేము మా ఊర్లో బస్సు ఎక్కింది వచ్చేసి 8:30, ఇక్కడికి వచ్చేసరికి 9, 9:30 అయితే అవ్వింది. అంటే ట్రైన్ వచ్చేసి 11కి, కానీ మేము ముందే వచ్చేసాము. ఇంటి దగ్గర ఏం తినకుండా ఇక స్టేషన్ లో అయితే తిన్నాము. ఇక ఆల్రెడీ బుక్ చేసినాయి కాబట్టి ఎవరి సీట్లు వాళ్ళకైతే వచ్చింది. చాలా ఫ్రీగా అయితే వెళ్ళాము. దసరా కదా, చాలా మంది ఉంటారు. అసలుకి దర్శనం అవుతుందో లేదో, ఎన్ని రోజులు పట్టిదో దర్శనం, ఎంత పెద్ద క్యూ ఉంటుందో అని చెప్పి చాలా భయపడతానే వెళ్ళాము. కాకపోతే చాలా అంటే చాలా బాగా దర్శనం అయిందని అనుకున్నంత ఇబ్బంది ఏం లేదు. వ్లాగ్ వచ్చేసి చివరి వరకు చూస్తానికి ఖచ్చితంగా ట్రై చేయండి. మేము వచ్చేసి మార్నింగ్ 4:55కి అయితే ట్రైన్ దిగాము. ఇక అక్కడి నుంచి అయితే పైకి వెళ్తానికి, తిరుమలకి వెళ్తానికి అయితే బస్ ఎక్కాము. బస్ ఎక్కానని చెప్పి ఇది ఫ్రీ బస్ అనుకుంటారేమో, ఫ్రీ బస్ అయితే కాదండి. పైకి వెళ్తానికి ఫ్రీ బస్సులు అయితే లేవంట. అక్కడి నుంచి అంటే పైన వెళ్ళిన తర్వాత దర్శనం దగ్గర నుంచి రూమ్స్ దగ్గరికి అట్లా అట్లా తిరగటానికి అయితే ఫ్రీ బస్సులు అయితే ఉన్నాయి. బస్సులు అయితే అస్సలు ఎక్కలేమండి, మేమైతే ఒక్కసారి కూడా ఎక్కలేదు. ఇక్కడ వచ్చేసి వ్యాన్ ఎక్కాం కదా, మనిషికి వచ్చేసి 50 రూపాయలు అయితే తీసుకున్నారు. కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేదు, 50 రూపాయలు అయితే తీసుకున్నారు మనిషికి. వీడియోలో అయితే నేను క్లియర్ గా మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము అనేది నేను క్లియర్ గా అయితే చెప్తాను. కొంతమంది కంటే తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే వీడియోని అయితే స్కిప్ చేసేయండి. మార్నింగ్ 4:55కి 4:50కి అలా దిగామని చెప్పాను కదా. ట్రైన్ దిగంగానే అక్కడే బస్సులు అయితే ఉంటాయండి. ఇక ఆ బస్సులు అయితే ఎక్కొచ్చు. ట్రైన్ టికెట్ వచ్చేసి 160 రూపాయలు అయితే తీసుకున్నారు. అంటే మనిషికి రాను బాను పైకి ఎక్కడానికి కిందకి దిగటానికి. రైల్వే స్టేషన్ దగ్గర బస్ ఎక్కిన తర్వాత బస్ స్టాండ్ దగ్గరికి అయితే తీసుకెళ్తారు. అక్కడ టికెట్లు అయితే తీసుకోవాలి. ఇక టికెట్ తీసుకున్న తర్వాత ఇక పైకి వెళ్ళిన తర్వాత ఇక దింపుతారు. ఇక ముందే మీరు కొంచెం యువతలే దిగండి, బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళొద్దు, మళ్ళీ అక్కడ నుంచి ముందుకి నడిచి రావాలి. బస్ డ్రైవర్ కి ముందుగానే చెప్తే రూమ్స్ దగ్గర అయితే ఆపుతారు, లేకపోతే మీరు నడిచి రావాల్సి వస్తుంది. Time waste, money waste. అక్కడ క్యూ చూసారు కదా, అది వచ్చేసి రూమ్స్ కోసం అండి. ఎంత పెద్ద క్యూ కట్టారో కదా. కింద టీ చూపించాను కదా, అది వచ్చేసి 15 రూపాయలు అంటే ఇక్కడ అంతే కదా, డబుల్ డబుల్ రేట్లు ఉంటాయి, తప్పదు తీసుకోవాల్సింది. ఎక్కడికక్కడికైతే టాయిలెట్స్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉన్నాయండి. కొంచెం కొంచెం దూరానికి టాయిలెట్స్ ఉన్నాయి. ఇక అన్నప్రసాదం ఉంది. అంటే ఎక్కువ ఎక్కువ శాతం సాంబార్ రైస్ అయితే పెడుతున్నారు. మీ ఇష్టం, తినే వాళ్ళు తింటారు, లేకపోతే అక్కడ ఇడ్లీ దోశ ఇవన్నీ ఉంటాయి కదా, అవి తీసుకొని తినొచ్చు. వాళ్ళు చూసారా ఎంత పెద్దదో. ఇక అక్కడ రూమ్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళందరూ వెయిటింగ్ హాల్లో కూర్చోవచ్చు. ఇక్కడ మేము వచ్చేసి నైట్ తీసుకెళ్ళిన చపాతీలు పులిహోర అయితే ఉన్నాయి. ఏం కొనకుండా ఇక అవి అయితే తిన్నాము. మార్నింగ్ చేసిన తప్పు ఏంటంటే రూమ్స్ కోసం వెయిట్ చేయకుండా, అంటే రూమ్ తీసుకోవడానికి ఒక నెంబరింగ్ అయితే ఇస్తారు. ఆ నెంబరింగ్ టీవీ మీద అయితే చూపిస్తారు. ఇక దానికోసం వెయిట్ చేస్తున్నాము. అట్లా వెయిట్ చేయకుండా ముందుగానే వెళ్ళినట్టయితే ఇంకొంచెం ముందు అయ్యేది దర్శనం, కానీ పర్లేదు ఫ్రీగానే అయింది. టిఫిన్ తిన్న తర్వాత ఇక డైరెక్ట్ గా గుండు చేయించుకోవడానికి అయితే వెళ్ళామండి. ఇక చేయించుకున్న తర్వాత రూమ్ అయితే దొరికింది. ఇక రూమ్ దగ్గరికి వెళ్ళడానికి మాకు ముగ్గురికి అయితే 200 అయితే తీసుకున్నారు. ఇక్కడ నడిచి వెళ్ళమని చెప్పి చాలా దూరంలో ఇచ్చారు రూము. అవన్నీ తీసుకొని ఇక గుండు కొట్టించుకునే చోటుకైతే వెళ్ళాము. మా హస్బెండ్ అండ్ మా బాబు చూసారు ఎంత బాగున్నారు గుండులో. నాకైతే భలే నవ్వు వచ్చింది. కాకపోతే గుండు చేయించుకునేటప్పుడు నేను వీడియో అయితే తీయలేదండి, మా బాబు తెగ ఏడ్చాడు. ఇక్కడే స్నానాలు అయితే చేసాము. అంటే మాకు రూమ్ దొరకలేదు కదా అప్పటికి, మాకైతే వెయిటింగ్ లిస్ట్ లో ఉంది రూమ్ అనేది. ఇక అక్కడే గుండులు చేయించుకొని ఇక స్నానాలు అయితే చేసి ఇక నీట్గా రెడీ అయితే వెళ్ళి, నీట్గా రెడీ ఏమి అవ్వలేదు, రూమ్కి వెళ్ళిన తర్వాత రెడీ అయ్యాము. కాకపోతే బట్టలు అయితే స్నానం చేసి మార్చుకున్నాము.
గుండు పెట్టు, గుండు పెట్టు, ఏం తీస్తావు పెట్టు.
ఏంటంటే
సాంగ్కి ఎంటికలు ఇచ్చేసాడంట. స్వామి ఎంటికలు తీసుకున్నాడు, ఎట్ట పెట్టుకుంటారు అంటున్నాడు.
ఇచ్చేసా. ఏమ్మా పెట్టుకోకూడదా? తప్పా?
స్వాములకి ఎంటికలు ఇచ్చేసి ఎట్ట పెట్టుకుంటే ఇంకా ఆడాలి.
తెలుగు అది.
రూమ్ అయితే దొరికిందండి, చాలా దూరంలో ఇచ్చారు. ఇక పర్వాలేదు, రూమ్ అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. రూమ్ తీసుకోపోయినట్టయితే ఇబ్బంది పడ్డాం, అంటే రూమ్ కోసమే మాకు హాఫ్ డే అయితే వేస్ట్ అయిపోయింది. కానీ ప్రశాంతంగా ఉండాలి, అలసిపోకుండా ఉండాలంటే మాత్రం కంపల్సరీ రూమ్ అయితే తీసుకోవాలి. చెప్పాలంటే అక్కడి నుంచి అసలు రాబుద్ది కాలేదండి. నాకే కాదు, తిరుమలకు వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇలాగే అనిపిస్తుంది. తర్వాత మేము వచ్చిన తర్వాత రోజు గరుడ వాహనం అంటే అది చూద్దాం అనుకున్నాము, కానీ ఇంటి దగ్గర పనులు ఉండేసరికి ఇక వచ్చేసాము, రావాలనిపించలేదు అసలు. అంటే ఎక్కువగా మా బాబు ఎంజాయ్ చేశాడండి. ఇక మా బాబుతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసాము. రూమ్ చూసారా ఎంత నీట్గా ఉందో అసలు, బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది అసలు ప్లేస్. రూమ్కి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఒక అరగంట సేపు అట్లా కూర్చున్నాం, అంటే నడిచి నడిచి అలసిపోయాం కదా. ఇక తర్వాత మా బాబు చెవులు కుట్టడానికి అయితే వెళ్ళాము. తీసుకొచ్చిన లగేజ్ మొత్తం రూమ్ లోనే పెట్టేశాము. బాబు తెగ ఏడుస్తాడేమో అని అనుకున్నాం, కానీ అంతగా ఏం పెద్దగా ఏడవలేదంటే ఏడ్చాడు. మేము అనుకున్నంత ఇదిగా ఏం చేయలేదు. పక్కన వాళ్ళు చెవులు, మేము ఆల్రెడీ వెళ్ళేటప్పుడు వేరే వాళ్ళకైతే చెవులు కుడుతున్నారు కదా, ఇక అది చూసి భయపడ్డాడు. వెళ్ళిన రోజు అంటే అక్కడ ఏదన్నా సామాన్ కొంటా ఉంటాం కదా, అంటే టిఫిన్ కానీ ఏదన్నా వస్తువులు కొంటా ఉంటాం కదా, వాళ్ళైతే చెప్పారు నేను 2 డేస్ ఇక ఈ రోజు ఈ 3 రోజుల నుంచి పెద్దగా ఏమి జనం రావట్లేదమ్మా, దసరా కదా, రేపు గరుడ్ వాహనం, రేపు చాలా మంది జనం వస్తారు, మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పి అన్నాడు. అంటే దర్శనం ఫ్రీగా ఉంది కాబట్టి. వెళ్ళేటప్పుడు కూడా చాలా మంది అన్నారు దసరా అప్పుడు బుక్ చేసుకున్నారు చాలా ఇబ్బంది పడతారు అని చెప్పి అన్నారు. కాకపోతే చాలా ఫ్రీగా అయిందండి. ఫ్రీగా అంటే ఫ్రీగా ఏం కాదు, మేము 2 క్యూలోకి వెళ్ళాము. కాకపోతే క్యూలో జనం ఏం లేరు, డైరెక్ట్గా అక్కడ షెడ్ లాగా ఉంటుంది కదా, డైరెక్ట్గా అక్కడికైతే వెళ్ళాము. ఇక 2కి అయితే మేము వెళ్తే మాకు దర్శనం అయిపోయేసరికి 10 అయింది. అంటే ఆ షెడ్లోకి వెళ్ళేసరికి మాకు 3 అయింది. ఈ 8, 8:30 దాకా అయితే ఆ షెడ్లోనే కూర్చోబెట్టారు. ఇక కూర్చోబెట్టిందని కాక సాంబార్ రైస్, ఇక ఉప్మా, ఇక పాలు, ఆల్రెడీ మీ అందరికీ తెలుసు కదా, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. అన్ని పెట్టారు. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటే నెంబరింగ్ ఉంటుంది కదండి, 4 3 2 1 5 అలా అట్లా ఒక్కొక్కరు 2 2 రూమ్స్ వాళ్ళని అయితే వదిలిపెట్టారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందని. నైట్ కదా, స్వామివారు అయితే చాలా బాగా కనిపించారు. చెవులు కుట్టేయడం అయిపోయిన తర్వాత ఇక డైరెక్ట్ గా క్యూలోకి అయితే వెళ్ళామండి. ఇక దర్శనం చేసుకోవడానికి మళ్ళీ లేట్ అవుతే మళ్ళీ మార్నింగ్ దాకా అక్కడే ఉండాల్సి వచ్చిందని చెప్పి ఇక ఎక్కడికక్కడ ట్యాప్స్ లో వాటర్, ఇక బాత్రూమ్స్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ నుంచి అయితే నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అక్కడ వాళ్ళు ఫోన్ తీసేసుకుంటారు కదా. ఇక మాకు దర్శనం అయిపోయేసరికి 10:30 అయిపోయింది. ఇక బయటకు వచ్చిన తర్వాత ఫోన్లో తీసుకున్న తర్వాత అయితే మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను. దసరా కదండి, అసలు చూస్తానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా డెకరేషన్ చేశారు. ఏనుగులు ఒక 5 ఏనుగులు, ఒక గుర్రాలు, ఇవన్నీ అంటే మీరు TTD channel ఉంది కదా, ఆ ఛానల్లో చూసారు కదా, అట్లాగే మేము లైవ్లో చూసాము. అసలు నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అంటే ఫస్ట్ టైం దసరా అప్పుడు వెళ్ళటం, విడిగా ఎప్పుడు వెళ్ళినా కూడా ఇంత లైటింగ్ ఇంత డెకరేషన్ చేయరు కదా, దసరా కదా అంత బాగా ఉంది. నిజానికి నైట్ దర్శనమే బాగుంటది మార్నింగ్ కంటే. అసలు పట్ట పగుల్లాగా లైటింగ్స్ కానీ ఆ డెకరేషన్ అసలు చూస్తానికి రెండు కళ్ళు సరిపోలేదు నిజం చెప్పాలంటే. మేము మార్నింగ్ తిన్న చపాతీలే మధ్యాహ్నం వచ్చేసి అక్కడ సాంబార్ రైస్ పెడుతుంటే కొంచెం తిన్నాము, తినబుద్ధి కాలేదు. ఇక దర్శనానికి వెళ్ళిపోయాము. ఇక వచ్చేసరికి 10:30 అయిపోయింది కదా, అప్పటికి అన్నదానం ఆపేస్తారు కదా. ఇక బయట నేనైతే మంచూరియా రైస్ అయితే తీసుకున్నాను. మా అమ్మ మా హస్బెండ్ వచ్చేసి ఇడ్లీ అయితే తీసుకున్నారు.
ఇక
తినైతే పనుకున్నాము. ఇక మార్నింగ్ లేచి చూసేసరికి చూస్తానికి అయితే 6 లాగా ఉంది, కానీ టైం చూస్తేనేమో 9:30 అయిపోయింది. అక్కడ అసలు మనకి టైమే తెలియదు.
ఇక్కడ
వచ్చేసి ఇక మార్నింగ్ 10:30 కల్లా రూమ్ వెకేట్ చేసాము. అంటే మాకు టైం వచ్చేసి 1 కల్లా తాళాలు ఇచ్చేయాలని చెప్పి అన్నారు, లేకపోతే నెక్స్ట్ డే ఛార్జ్ కూడా పడిద్దంట. ఇక 10:30 కల్లా రూమ్ వెకేట్ చేసాము. ఇక మార్నింగ్ అయితే నేను మా హస్బెండ్ అయితే దోశ తీసుకున్నాం. అమ్మ వచ్చేసి పూరి అయితే తీసుకుంది. ఇక మొత్తం 3 కలిపి 150 రూపాయలు అయితే పడింది. ఇక మీరే చూసుకోవాలి ఎంత అయింది అనేది ఒక్కొక్కటి కదా, అన్ని డబుల్ డబుల్ రేట్లు ఉంటాయి కదా. ఇక అందుకని చెప్పి అందరు అంటూ ఉంటారు కదా తిరుపతి వెళ్ళేటప్పుడు ఎక్కువ డబ్బులు తీసుకెళ్ళాలని చెప్పేసి. నిజం చెప్పాలంటే మాకైతే రూపాయి కూడా ఖర్చు అవ్వలేదండి. దేవుడి విషయంలో మాత్రం అసలు అబద్ధం చెప్పకూడదు కదా. మాకైతే రూపాయి కూడా ఖర్చు అవ్వలేదు. అన్ని మా నాన్న వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే సరిపోయింది. మాకు వచ్చేసి 6,000 అయితే ఖర్చు అయినాయి అండి. 6,000 మా నాన్న వెళ్ళేటప్పుడు ఇచ్చాడు. అంతకు ముందు రోజు ఒక 4,000 ఇచ్చారు. అంటే మా బాబుకి చెవులు తీసుకున్నారు. ఇక మాకు డ్రెస్సులు కూడా అయితే బట్టలు కూడా అయితే తీసుకున్నారు. ఇవి కాక ఒక 10,000 అయితే ఇచ్చాడు. మా అమ్మకు ఒక 3,000 అలా ఇచ్చారు. ఇక మా నాన్న ఇచ్చిన డబ్బులతోనే సరిపోయింది. దేవుడి విషయంలో మాత్రం అసలు అబద్ధం ఆడకూడదు. మాకైతే రూపాయి కూడా ఖర్చు అవ్వలేదండి. ఇక్కడ వచ్చేసి ఏది కొనేటట్లేదు. నేనైతే ఆ లైటింగ్ the Venkateswara Swamy అయితే కొందామని అనుకున్నాము. కాస్ట్ అడిగితే 700 చెప్పారు. మేము 500 అడిగినా కూడా ఇవ్వలేదు. ఇక వద్దులే మనం వేరే చోట తీసుకోవచ్చు, ఎంత కాస్ట్ పెట్టి తీసుకోవడం ఎందుకు, అవి సరిగా మోగవు తర్వాత కొన్ని రోజులు అని చెప్పి నేను అయితే తీసుకోలేదు.
కీ
చూసారా వెంకటేశ్వర స్వామి నామాలది ఫస్ట్లో అడిగితేనేమో 30 రూపీస్ చెప్పారు. వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్ది అయితే ఒక షాప్ అంకుల్ అయితే డైరెక్ట్గా ఏకంగా 100 రూపీస్ చెప్పారు. ఫస్ట్ తీసుకున్నట్టయితే బాగుండేది అని చెప్పి అనుకున్నాము. ఇక మళ్ళీ ఏమో వెనక్కి ఏడెళ్తాంలే అని చెప్పి తీసుకోకుండానే వచ్చాము. అయితే మేము పెద్దగా ఏం తీసుకోలేదండి. మా అమ్మ వచ్చేసి వెంకటేశ్వర స్వామి పటం అయితే తీసుకుంది. మా ఇంట్లో ఆల్రెడీ ఉందని చెప్పి నేనైతే తీసుకోలేదు. ఏది తీసుకోలేదు అసలు. కనీసం మా బాబుకి ఆడుకోవడానికి కూడా ఏం తీసుకోలేదు. పాపం వాడు తీసుకున్నా కూడా వేస్ట్గా ఎరగొడతాడు. ఇక ఎందుకులే అంత కాస్ట్ పెట్టి తీసుకోవటం అని చెప్పి ఏం తీసుకోలేదు. ఇక డైరెక్ట్గా అన్నప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళాము. అంటే నేను అంటే వచ్చిన దగ్గర నుంచి మేమైతే వెళ్ళలేదండి అక్కడికి. తిరుపతి వెళ్ళినప్పుడు అన్నదానం తినకుండా రాకూడదు అని చెప్పి అంటారు కదా, ఇక అక్కడికైతే వెళ్ళాము తినడానికి. ఈ పూలు కనిపించినాయండి. ఈ పూలు కనిపించినప్పుడు కోయకుండా అస్సలు ఉండలేకపోయాము. ఇక్కడ చూసారు కదా గరుత్మంతుడు, ఇవన్నీ నైట్ అయితే లైటింగ్లో భలే వెలిగిపోతుంది అసలు. ఇక్కడ చూసారు అన్నదానానికి అసలు ఎంత పెద్ద క్యూ పెట్టారు. మేమైతే వచ్చేద్దాం అనుకున్నాము, కానీ అయితే మా ఊరుకోలేదు, ఇక్కడ దాకా వచ్చి అన్నదానం తినుకున్న ఎట్లా అని చెప్పి క్యూలోనే మాకు గంట సేపు పట్టింది అన్నదానం దగ్గరికి రావడానికి. చాలా మంది జనం అయితే ఉన్నారు. ఇక అన్నదానం వచ్చేసి ఎప్పటిలాగే చాలా బాగుంది. చక్కెర పొంగలి, ఇక అది పచ్చడి పేరు ఏంటి, కంది పచ్చడి అండి. కంది పచ్చడి చాలా ఫేమస్ అండి కదా, ఎప్పుడు పెడతా ఉంటారు కదా. కాలీఫ్లవర్ కర్రీ, ఎప్పటిలాగే సాంబారు, రసం, ఇక మజ్జిగ అయితే పెట్టారు. సాంబార్ అన్నం తిని తిని నాకైతే సాంబార్ అన్నం మీద లేదు అసలుకి, మళ్ళీ మర్చిపోయేది. వడ అయితే పెట్టారండి. వడ అయితే చాలా బాగుంది. మా బాబు అయితే తినలేదు, అది బ్యాగ్లో వేసాము. ఇక మర్చిపోయి ఇంటి దగ్గరికి అయితే తీసుకొచ్చాము. తర్వాత రోజు కూడా చాలా బాగుంది వడ. ఇదేనండి కంది పచ్చడి, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇబ్బంది పడలేదు కానీ ఒక క్యూలోనే, అంటే స్వామివారి దర్శనం దగ్గరికి లోపలికి వెళ్తాం కదా, అక్కడే అసలుకి భలే నెట్టుకుంటున్నారు. అక్కడను మళ్ళీ ఇక్కడ అన్నదానం దగ్గర కూడా చాలా నెట్టుకుంటున్నారు. అసలు ఎంతమంది జనము అసలు చెప్తున్నానని మేము అనుకున్నంత ఇబ్బంది అయితే అస్సలు పడలేదు. చాలా ఫ్రీగా దర్శనం అయిపోయింది. అట్లాగే మేము వెళ్ళేటప్పుడు బుక్ చేసుకున్నాం కదా, మళ్ళీ వచ్చేటప్పుడు అయితే ఆల్రెడీ బుక్ చేసుకోలేదు. ఎందుకంటే మాకు ఎప్పుడు దర్శనం అయిద్దో, మళ్ళీ ఇటు వృధా టికెట్లు పోతాయి కదా అని చెప్పి మేమైతే బుక్ చేసుకోలేదు ట్రైన్ టికెట్. ఇక అక్కడి నుంచి తిరుపతి నుంచే ట్రైన్ అయితే స్టార్ట్ అయిద్దంటే ఇక తిరుపతి నుంచి స్టార్ట్ అవుతుంది కదా, టికెట్స్ ఎందుకు ఇక అంటే నార్మల్ జనరల్ టికెట్ అయితే తీసుకున్నాము. టికెట్ తీసుకోకుండా అసలు ఎక్కకూడదు కదా. ఇక వచ్చేసి మనిషికి 160 రూపాయలు అయితే పడింది జనరల్ టికెట్. దాని తర్వాత ఇక డైరెక్ట్గా పక్కనే ఉంటుంది కదా బస్ స్టాండ్. ఇక బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చి ఇక ఆల్రెడీ ముందుగానే టికెట్ తీసుకున్నాం కాబట్టి ఇక అయితే ఎక్కి కిందకైతే వచ్చాము. కిందకి రావడానికి మాకు గంట 15 నిమిషాలు ఏమో అయితే పట్టింది, టైం అయితే చూడలేదండి. ఇక అక్కడి నుంచి రైల్వే స్టేషన్ దగ్గరికి రావటానికి బస్ స్టాండ్ దగ్గర దింపుతారు కదా, ఇక రైల్వే స్టేషన్ దగ్గరికి రావటానికి మాకు 30 రూపీస్ అయితే తీసుకున్నారు. మనిషికి 30 రూపీస్ తీసుకున్నారు. నాకైతే గుర్తులేదండి, 100 రూపీస్ ఏమో తీసుకున్నారు అంటే ముగ్గురు మీద. పొద్దున అంటే ట్రైన్ దిగి బస్ ఎక్కి పైకి వచ్చేటప్పుడు మాకేం కనిపించలేదు, అంటే నైట్ కదా 5 అప్పుడు ఏం కనిపించదు కదా. ఇక కిందకు వచ్చేటప్పుడు మాత్రం అసలు ఎంత బాగుందో వ్యూ అసలుకి. పద్దాకు వీడియో తీయాలనిపించింది, కానీ ఏం పెడతాం, పద్దాకు పెట్టింది ఏం పెడతాం. ఇక నేనైతే భలే ఎంజాయ్ చేశానండి. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఇప్పుడు రావద్దు, ఒక 2-3 డేస్ తర్వాత అయితే రాండి. జనం అయితే చాలా రద్దీగా ఉన్నారు. అంటే మేము వచ్చిన రోజు దానికి ముందు 2 రోజులు అయితే జనం పెద్దగా లేరు. మేము వచ్చే రోజు మాత్రం అసలు పెద్ద క్యూ పెట్టారు. అయితే సీట్ కూడా దొరికిందండి. మా హస్బెండ్ నేను పైన బెత్లో అయితే కూర్చున్నాము, మా అమ్మకైతే కింద అయితే దొరికింది. మీకు విషయం చెప్పాలా, మీకు మీరు భలే ఆశ్చర్యపోతారు. అదేంటంటే చెప్పే ముందు ఇది చూసారు ఎంత పెద్ద ఫ్లాగ్, ఇండియన్ ఫ్లాగ్ అది చూడంగానే నాకైతే ఆకాశంలో ఉన్నట్టు అనిపించింది. జూమ్ చేసి తీసానంటే షార్ట్లో పెడతాను, కంపల్సరీగా చూడండి. కానీ నేను చెప్పాలనుకుంది ఏంటంటే తిను వచ్చేసి నా సబ్స్క్రైబర్ అంటే నా వీడియోస్ డైలీ ఫాలో అవుతారంట. అయితే భలే ఆశ్చర్యం వేసింది. అంటే నా వీడియోస్ అంటే ఇట్లా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు ఇట్లా సబ్స్క్రైబర్ కలిస్తే భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. ఇక నైట్ మేము ట్రైన్ దిగేసరికి 9:30 10:30 అయిపోయింది. ఇక అప్పటికి లాస్ట్ బస్ అయితే వెళ్ళిపోయింది. ఇక ఆటో అయితే మాట్లాడుకొని అయితే వచ్చాము. ఇక మార్నింగ్ అయితే పొంగల్ పెట్టి ఇంకా ఇంటి పక్కన వాళ్ళకైతే ఇవ్వడానికి అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను పొంగలి, లడ్డు, ఇక కలకండ, ఇక వచ్చేసి చేతికి కట్టుకుంటారు కదండి, అవైతే అందరికి ఇవ్వడానికి అయితే మొత్తం పెట్టుకుంటున్నాను. ఎక్కడికైనా వెళ్ళొస్తే ఇంట్లో బట్టలు అవన్నీ ఉంటాయి కదండి, మొత్తం అమ్మాయి తీసుకెళ్ళింది. అంటే విడిచిన బట్టలు ఇవన్నీ ఒక బ్యాగ్లో అయితే పెట్టాము. ఆ బ్యాగ్ అమ్మాయి తీసుకెళ్ళింది. ఇక నాకు ఆ పని అయితే లేదు. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరో వీడియోతో మేము ముందుంటే అంతవరకు బాయ్.